ఆల్రెడీ వాడికి ఇచ్చి నా పెళ్లి చేయాలనుకున్నారు ఆస్తి కోసం మా ఇన్స్ నాకు ఇష్టం లేదని చెప్పినా నాన్న వినలేదు పెద్దన్నయ్యని బ్రతిమాలేను చిన్నయ్య కాళ్ళు పట్టుకున్నాను కానీ ఎవరూ ఒప్పుకోలేదు అమ్మ కోపం వచ్చింది ఎప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడి అమ్మ నాన్నకెదురు తిరిగింది తప్పు మీరేం చేసినా ఇన్నాళ్లు నేను మాట్లాడలేదు నువ్వు నీ కొడుకులు చేయని దుర్మార్గం లేదు ఊరందరి ఉసురు పోసుకున్నారు వాళ్ళ భూములు లాక్కున్నారు రైతులకి అన్నం లేకుండా చేశారు ఒక్క ఆడు దాన్ని ఓదల్లేదు మానాలు తీశారు మనుషులు ప్రాణాలు తీశారు ఇప్పుడు డబ్బు కోసం కన్నా కూతురు గొంతు కోయడానికి సిద్ధపడ్డారు నువ్వు ఒక మొగుడివిధవలిద్దరు నా కొడుకులు సిగ్గేస్తుంది మీతో మీతో కలిసి బ్రతకడానికి ఏంటే ఈరోజు నోరులేస్తోంది ఈ పెళ్లికి నేను ఒప్పుకోను నీ కూతురు నాడికి అమ్మితే వేల కోట్లు వస్తాయి అయ్యొచ్చాక ఆరు నెలలు ఆగి అల్లుండి చంపేద్దాం అప్పుడు నీకు నచ్చినోడికిచ్చి దాన్ని పెళ్లి చేద్దాం కన్న వాడివా నా పెళ్ళం నన్ను కొట్టిందిరా నన్ను నేను పుట్టిన తర్వాత నా మీద పడ్డ మొట్టమొదటి చెయ్యిది మరొకరైతే చంపేసేవాడిని నా పెళ్ళం కాబట్టి ఏం చెయ్యలేకపోతున్నాను ఎలా ఎలా నాన్న ఏంట్రా నీ పిల్లన్ని నేను చంపేయచ్చు ఇష్టం చేస్తున్నావురా

ఏంటో అది ఎక్కడ దొరికింది ఓపెన్ అవ్వట్లేదు ఏముంది అందులో నాకేం తెలుసు హెల్ప్ చేస్తారా చేస్తాం కానీ దాంట్లో సగం మాకు అలా ఎలా కుదిరి సరే ఓపెన్ చేస్తాం ఏంటి మీకు బ్లైండ్ గా అమ్మేస్తాను ఇరవై వేలు ఇందులో ఏమున్నాది మీదే ఏమి లేకపోతే బ్లైండ్ గేమ్ అంటే అదే మరి ఫైనల్ ఒక మాట పది ఓకేనా సరే ఇచ్చే డీల్ బెల్లర్ బెల్లర్ ఇంకా గోయిందా గోయిందా ఇంత ఈజీగా ఓపెన్ అయిందంటే దొరికిపోయా వాడికి అందులో ఏముందో చూద్దాం రాత్రి ఏముంటుందో దీంట్లో నా బొత్తు నా బొత్తు ఈ లంగా నువ్వు ఎత్తు ఎర్రి పప్ప వేసుకుని పొద్దున్న పదివేల బొక్క అది కాదు నేను చెప్పేది విను ఇక్కడ ఇమీడియట్ గా జాబ్ లేని దొరకవు రెడీమేడ్ జాబ్ ఒక్కటే ఉంది నాలాగా గైడ్ అవ్వడమే టూరిస్ట్లు వస్తారు అది ఇది చెప్తూ కోట్ అంత తిప్తే అయిపోయే అరే యూ కెన్ సే ఎనీథింగ్ యూ వాంట్ యు నో ఎనీ స్టోరీ దే విల్ బిలీవ్ జస్ట్ మెయింటైన్ ది రేట్ 1500 టు 1600 ఇయర్స్ ది మోర్ ఆంటీ ది బెటర్ ఇట్ ఇస్ యు డోంట్ వరీ మ్యాన్ ఐ విల్ టేక్ కేర్ యా నేమ్ ట్రైనింగ్ ఇస్ దగా ఎక్స్క్యూజ్ మీ ఆప్ సౌత్ ఇండియన్ హ అవునండి హే తెలుగు అక్కడ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది ఇక్కడ కూర్చున్నారండి ఎలాండి

ఏంటి ప్లీజ్ సార్ నావి నాకు ఇచ్చేయండి పోలీసులకు చెప్పనండి పెట్టి మా అమ్మదండి మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి మా అమ్మ నా దగ్గర ఉన్నది అదొక్కటేనండి ప్లీజ్ అండి అది అమ్మకండి ప్లీజ్ ప్లీజ్ చెప్పండి అమ్మద్దని చెప్పండి సేలా పని రాట్రా మధ్యలో ఆ పెట్టే అమ్మాయిది అంట నా పెట్టి నాకు ఇచ్చేయండి ఈ పెట్టి నీద మాదిరా ఇరవై నాతో గేమ్స్ ఇలా బ్లైండ్ గేమ్స్ కాచిట్టి ఓపెన్ గేమ్ ఇరవై వేలు ఇచ్చి పెట్టి తీసుకెళ్ళు పదిహేను ఇస్తా ఇరవై పదిహేను కుదరదు ఇరవై రే నేను పదిహేను అని చెప్తున్నా ఇరవై ఎందుకండి ఇది నీ పెట్టే కానీ చిన్న కండిషన్ ఏంటండి ఒక్కసారి మీ కళ్ళలో కూడా పెప్పర్ స్ప్రే కొట్టి అప్పుడు ఇచ్చేస్తాం ఆహా మంట అనుకున్నావా? అది మంట కాదే. దాని అమ్మ బాబు. ఒక్కసారి నీకు కొడితే తెలుస్తుంది. టీ బైడి్ పోని లేవే. ఒక్కసారి కొట్టించుకోవవే. అమ్మా చచ్చిపోతాం. చెప్తుంది కదా టీ బైడిక్ డి. టీ దగ్గరికి రా. కల్ కల్లో ముంటే కల్లో తీరొ. చంపేస్తా నేను దగ్గర రా దగ్గర కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు నీ పేరేంటి పరిచాతో అని పెట్టారు కానీ ఇంట్లో అందరూ మావుని అని పిలుస్తారు అలా మార్చేస్తారు సరే దగ్గర రా దగ్గరకి రా దగ్గరికి రెడీ వన్ టూ

ఎంత మంది ఉండాలా అట్టాట పెళ్ళే మనకు కావాలా అది ఇక్కడే ఉంది ఈ చుట్టుపక్కలే ఉంది బావా వెళ్ళక్కడ వెతకండి ఈ రోజుల్లో కూడా గవ్వల్ని నమ్ముతున్నారా మీరు ఇప్పుడు దీని మాటలు విని మనం జైపూర్ వెళ్ళాలా మీ అమ్మాయి సెల్ ఫోన్ ట్రాక్ చేస్తే అమ్మాయి ఎక్కడున్నా దొరుకుతుంది సార్ బావా నా గవ్వల్ని ఏమనొద్దు గవ్వ పుట్టిన లచ్చ సంవత్సరాలకి నువ్వు పుట్టావు గవ్వకు తెలుసా నీకు తెలుసా నేను దాన్ని దాని గవ్వల్ని నమ్ముతాను జైపూర్ నగరాజు రన్మాల్ మహారాజుకి ఇరవై నాలుగు మంది కొడుకులు అందులో పదిహేనో వాడు జోదా వెయ్యి సంవత్సరాల క్రితం కట్టించిన ఈ కోట పేరు మెహరంగర్ రోజు ఆ రాజుగారికి కోట పైన కూర్చుని అలవాటు ఆ చివరండి వారిని కూర్చొని ఏం చేసేవా అంత వైపు చూసేవాడండి ఆయనకి మూడు వందల మంది భార్యలు మూడు వందల మంది భార్యలే ఆ తర్వాత ఆయన పొడవాటి బైనాక్యులర్ల నుంచి చూసి ఎవరు యాక్టివ్ గా అనిపిస్తే వాళ్ళని పైకి పిలిచేవాడంటే పొడగాడి బయనకులను చూసేవాడా మంచి అండి అదే ఇప్పుడైతే మోగుడు ఏం ఏం చేస్తానని పెళ్ళాలి బైనాకుల చూస్తారండి అంటే ఈ ఎప్పుడు రాళ్ళ విషయాలు కానీ పిల్లల విషయాలు పట్టించుకోరండి ఏమండి మన అబ్బాయి ఉండాలి కదే అచే ఇక్కడ మర్చిపోయారు